గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. పరమ పవిత్రమైన ధనుర్మాసం వస్తుందండి. ఎప్పటి నుండి ఉందంటే ఈ నెల 16వ తారీఖు మొదటి పాశురం ఆరంభమవుతుంది. అలాగే తర్వాత జనవరి 14వ తారీఖు మంగళవారము 30వ పాశురం, అంటే చివర పాశురము మంగళము లేదా పల్లాండు పాడటం, డిసెంబర్ 16 నుండి జనవరి 14 వరకు. అయితే ఈ ధనుర్మాసం పాశురాలు, అసలు ధనుర్మాసము, తిరుప్పావై గోష్ఠి, వీటికి సంబంధించిన ఇంట్రడక్షన్ వీడియో ఇవన్నీ కూడా నేను పోయిన సంవత్సరం చేశానండి. ఆ వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయి. తమిళ పాశురం ఏమీ లేకుండా తమిళ పాశురానికి తెలుగులో తేలికగా అత్యంత సామాన్యులకు కూడా తేలిగ్గా అర్థమయ్యే విధంగా నా శాయశక్తుల భగవత్ కృప వలన, ఆచార్యుల అనుగ్రహం వలన వివరించడం జరిగింది. అలాగే ప్రతి వీడియో కామెంట్ సెక్షన్లో పెద్దలు పూజ్యులు రాసిన వ్యాఖ్యానాలు కూడా పిన్ చేసి పెట్టడం జరిగింది. ధనుర్మాసము ఆరంభమయ్యే రోజు నుండి అవన్నీ నేను రోజుకొకటి కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను. ఆసక్తి ఉన్న వాళ్ళు ప్రతిరోజు ఒక పాశురము తేట తెలుగులో అర్థవంతంగా తేలికగా వివరించిన వీడియో కుదిరితే వినే ప్రయత్నం చేయండి. అయితే ధనుర్మాసం ఎందుకు, పాటించాల్సిన నియమాలేమిటి, ఫలితం ఏమిటి, ఈ విషయాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందామండి. ధనుర్మాసం ఎందుకు అంటే పరమాత్మను ప్రేమించడానికి. ధనుర్మాస వ్రతము అంటే పరమాత్మను ప్రేమించడము, పరమాత్మ ప్రేమను అనుభవించడము, ఆ పరమాత్మ గుణగణాలను గానము చేయడము, తద్వారా అద్వితీయమైన ఆనందాన్ని అనుభవించడము, క్షణకాలం పాడైనా సరే పరమాత్మను అనుభవిస్తూ తన్మయత్వంలో మునిగిపోయి దేహ చింతనలను భౌతిక విషయాలను మర్చిపోవడం. ఇందుకోసమే ఈ ధనుర్మాసం నెల్లాలు వ్రతము చేసేది. స్వామిని ప్రేమించడము, స్వామిని కీర్తించడము, స్వామిని సేవించడము, స్వామిని అనుభవించడమే వ్రతము. ఈ వ్రతానికి సంభారాలు, లిస్టులు ఏమీ ఉండవు. గోదాదేవి గొప్ప సంభారాల లిస్టుతోటి వ్రతం చేసినట్లు ఎక్కడా కనపడదు. ఆమె తిరుప్పావై అంటే ధనుర్మాసం పట్టిన నెల్లాళ్ళు కూడా రోజుకొక పాట రాసుకుంది స్వామి మీద. తనలో తానే ఊహించుకుంటూ రాసుకుంది. స్వామిని ప్రేమించింది, స్వామిని పొందాలి అని పరితపించింది. తాను ఆ పనిచేయడమే కాకుండా తన స్నేహితురాళ్ళందరినీ కూడా మీరు కూడా గోపికలు అని చెప్పి వాళ్ళని ఆ బాట పట్టించింది. భాగవతుల లక్షణము, సద్గుణము కలిగిన వాళ్ళ లక్షణము, సహృదయం ఉన్న వాళ్ళ లక్షణం అది. మనం మాత్రమే పరమార్థాన్ని పొందడానికి ప్రయత్నం చేయకూడదు, 10 మందిని ఆ దారిలో నడిపించగలగాలి. పాయసం లాంటి మధుర పదార్థాలు దొరికితే మనం మాత్రమే సీక్రెట్గా తింటామా చెప్పండి? మనతో కూడా ఉన్న వాళ్ళకి పెట్టి వాళ్ళతో కలిసి కూర్చొని మనము తింటాం. ఆ తీపి వాళ్ళు ఆస్వాదించాలి, వాళ్ళతో కలిసి మనము ఆస్వాదించి ఆ నలుగురుము తిన్న లేదా అనుభవించింది భగవత్ సేవగా మనం భావించగలగాలి. గోదాదేవి ఆ పని చేసి మనకు చేసి చూపించింది, మనకి పాఠము నేర్పించింది. గోదాదేవి గురువు ఆచార్యురాలు. ఆమె మనకి నేర్పింది ఏమైనా ఉందంటే పరమాత్మ పట్ల ప్రేమను నేర్పింది.
పరమాత్మను ప్రేమించండి అని నేర్పింది. మన ప్రేమ కోసము పరమాత్మ నిరీక్షిస్తూ ఉన్నాడు కాబట్టి మనము స్వామిని ప్రేమించాలి. స్వామి ప్రేమ స్వరూపుడు, ఆ స్వామి ప్రేమను మనం అనుభవించాలి. స్వామి మీద, స్వామి ప్రేమ మీద, అనుగ్రహం మీద మనకందరికీ అధికారం ఉంది. ఇది ఆమె ఆచరించి చూపించింది, మనకు అది నేర్పించింది. ఆమెకి స్వామి పట్ల ఎంత ప్రేమ అంటే ఆ స్వామిని పొందడానికి ఒక వైష్ణవ దివ్య దేశంలో స్వామినే ప్రార్థించింది. కృష్ణుడు నన్ను చేపడితే లేదా కళ్యాణం చేసుకుంటే నీకు 108 కుండల వెన్న సమర్పిస్తాను, నీకు వెన్నంటే ఇష్టం కదా అంటే. ఆమె ప్రేమ చూడండి, స్వామి తనకు కావాలట. స్వామి తనకు లభిస్తే ఒక 108 కుండల వెన్న సమర్పిస్తుందట. చిన్నపిల్ల కదండి, ఏదో మొక్కుకుంది ఆశగా, తర్వాత రంగంలో కలిసిపోయింది, ఆ మొక్కు తీర్చలేకపోయింది. తర్వాత భగవద్ రామానుజులు వారు వచ్చిన తర్వాత ఆ విషయం గ్రహించారు. ఆ స్వామి చాలా ఆనందించి ఇది నా సుకృతము అని భావించి 108 బాణల వెన్న తీసుకువెళ్ళి పెరుమాళకు సమర్పించారు. గోదాదేవి వైకుంఠంలో నుండి చాలా ప్రసన్నురాలైందట. భగవద్ రామానుజుల వారికి ప్రకటితమయ్యి, నీవు నా సోదరుడివి, నా మొక్కు నేను చెల్లించకుండా వెళ్ళిపోయాను వైకుంఠానికి, నీవు చెల్లించావు అని చక్కగా రామానుజుల వారిని అనుగ్రహించింది. అప్పటి నుంచి రామానుజుల వారికి గోదాగ్రజ అనే పేరు కూడా ఉంది, అంటే గోదాదేవికి అన్నగారని. సరే, ఇంతకీ మనం ఏం చేయాలి 30 రోజులు అంటే పొద్దునే పూజ చేయాలి. అవునండి, నెల రోజులు వీలైనంత ఉదయమే పూజ పూర్తి చేసుకోవాలి. అని కార్తీక మాసంలో సాయంత్రం విశిష్టత, సంధ్యాదీపాలు పెట్టాలి, తులసి దగ్గర దీపాలు పెట్టాలి. సంధ్యాదీపం చాలా విశిష్టమైంది కార్తీక మాసంలో. ధనుర్మాసంలో ఉదయమే ఉషాకాలం అంటే ప్రాతకాలంలో పూజ చాలా విశిష్టమైంది. అంటే సూర్యోదయం అయ్యేటప్పటికీ తేలికపాటి పూజ పూర్తి చేసేయాలి. ఆ పాశురం ఏ రోజు పాశురం ఆ రోజు చదువుకోవాలి. అంటే ఏమంటే 3కే లేవాలా 4కే లేవాలా అనకండి, సూర్యోదయానికి కాస్త పూర్వం లేస్తే సరిపోతుంది. కొంచెం ప్లాన్ చేసుకుంటే తేలికగా కంప్లీట్ చేసేసుకోవచ్చు. అలాగే నిద్ర పట్టకుండా, నిద్ర తక్కువైపోయి ఆరోగ్యం పాడవకుండానే ఉంటుంది. అలాగే ధనుర్మాసం పూజకి ప్రతిరోజు కూడా తల స్నానం అవసరం లేదు, తల తడిపి నీళ్లు పోసుకో పర్లేదు, మీరు ఎలా ఉన్నారో అలాగే ఉండొచ్చు, మామూలు స్నానం సరిపోతుంది. వారానికి ఒకసారి మీరు ఎప్పటిలాగా తల స్నానం చేస్తారు కదా, అది సరిపోతుంది. చలికాలం కదండి, పొరపాటును కూడా రోజు తల మీద నీళ్లు అవి పోసుకోకండి. వర్షాకాలంలోనే ఎందుకంటే తిరుపావయ పాశురాలు గోదాదేవి ఆవిడ రాసింది ఉదయము ఈ గోపికలను తన స్నేహితురాలను మేలుకొలపడము, వీటి గురించి ఉషకాల వర్ణన, స్వామి దేవాలయాలను చేరడము, స్వామిని ఆరాధించడం, సేవించడం, ఈ విషయాల గురించి వర్ణన అంతా ఉంటుంది ఒకటి. రెండోది, మనకి తిరుమల స్వామి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో ఈ ధనుర్మాసం అంతా కూడా సుప్రభాతం నిలిపివేస్తారు. సుప్రభాతం వారు పాడరు. సుప్రభాతం అనుసంధానం చేయకుండా తిరుపాయ పాశురాలు రోజుకొకటి లెక్కన అనుసంధానం చేస్తారు. కాబట్టి మనము ఆచారాన్ని పాటిస్తూ ప్రతిరోజు కూడా వర్షాకాలంలో ఉదయం వేళ సూర్యోదయానికి పూర్వమే స్వామిని మేలు కొలుపు పాడుతూ ఈ మనము కౌసల్యా సుప్రజారామ అనే ఈ సుప్రభాతం బదులుగా ఒక పాశురం పాడుతాం. సుప్రభాతమే చాలా పెద్దది, పాశురం ఏముందండి, ఒకటి పాడటమే కదా, కాబట్టి చాలా తేలిక. ఎలా చేయాలి పూజ? ప్రతిరోజు స్వామికి ఏదో కాస్త వండి నైవేద్యం పెట్టడము ధనుర్మాసంలో ఒక ఆచారంగా వస్తూ ఉంది. మీకు కుదిరితే, మీకు ఓపిక ఉంటే పెట్టగలిగితే పెట్టండి. ఒక చిన్న కుక్కర్లో కొంచెం అన్ని బియ్యము, పెసరపప్పు కొంచెం అండి, అంటే బాగా ఎక్కువ వండక్కర్లేదు, కొంచెం చిన్న చిన్న ఒక అర గ్లాసు అర గ్లాసు బియ్యం పెసరపప్పు నానబెట్టేసుకొని రాత్రి నానబెట్టేసేసుకుని పడుకోవచ్చు. ఉదయమే లేవడమే స్నానం చేసి కుక్కర్ పొయ్యి మీద పెట్టేసుకోండి. ఇటు స్వామి దగ్గర కాస్త తుడుచుకొని మనం పువ్వులు అలా ఏర్పాటు చేసేసుకొని ఆ దీపం వెలిగించుకొని అగరబత్తి వెలిగించుకొని తిరుపాయ పాశురం వాడేసి పొయ్యి దగ్గరికి వెళ్ళేసేసి ఆ ఉడికిన దానిలో కొంచెం పాలు, బెల్లము, నెయ్యి వేసేసి కలిపి ఇంత పాయసం ఒక చిన్న గిన్నెలో తీసుకొచ్చి స్వామికి నైవేద్యం సమర్పించండి. ప్లాన్ చేసుకొని తేలిగ్గా చేసుకోండి. చక్కగా నెల పొడుగునా చేసుకుంటాము, దీనికి కష్టమేమీ ఉండదు. పూజ కూడా లాంగ్ ప్రాసెస్ ఏమీ కాదు. తిరుపాయ పాశురం ఒకవేళ తమిళంలో రాకపోతే తెలుగులో తాత్పర్యమైనా చదువుకోండి. అసలు మొదలనేది పెట్టండి. తమిళము చాలా మంది నోరు తిరగకపోవచ్చు, అది అర్థం రాకపోవచ్చు, కొంచెం కన్ఫ్యూజన్గా ఉండొచ్చు. మీకు కన్ఫ్యూజన్గా ఉందనుకోండి, మీరు దాని కింద తాత్పర్యం ఉంటుంది కదా, తిరుపాయ పుస్తకం ఒకటి తీసుకోండి, తమిళంలో పాశురము, దాని కింద తెలుగు తాత్పర్యం ఉంటుంది. తెలుగు తాత్పర్యము స్పష్టంగా నోటితోటి స్వామికి ప్రేమగా చదివి వినిపించండి, సరిపోతుంది. దానికి ఇంకాస్త డీటెయిల్డ్గా వివరణ కావాలంటే, లోతైన అర్థము తేలిగ్గా తెలుసుకోవాలనుకుంటే కమ్యూనిటీలో వీడియోస్ పెడతాను, అవి మీకు ఉపయోగం అనుకుంటే చూడండి. లేకపోతే ఇంకొక విషయం ఏంటంటే, ఈ తిరుప్పావై లేదా ధనుర్మాసానికి చేసే నైవేద్యం ఏదైతే ఉంటుందో పెరుమాళ్ళకు చేసే దాన్ని జాగ్రత్తగా ఇత్తడి పాత్రలో చేయాలి. ఇలా కూడా ఉన్నాయి రూల్స్, నేను కాదని చెప్పను, వాటిని కూడా నేను వాస్తవంగా ఉన్నదన్నట్టు చెప్తున్నా. కానీ అలాగా సంభవమైన వాళ్ళు చేయండి, సంభవం కాలేదు కుదరదండి. ఇప్పుడు ఆ పూజ చేసేసి అది ఫినిష్ అయ్యే లోపల మళ్ళా పిల్లలు వేస్తారు, ఇవన్నీ చూసేసుకోవాలి, ఉంటాయి కదా కార్యక్రమాలు. అంటే దేవాలయాల్లో అలాగే చేస్తారు, కుదిరిన గృహాల్లో అలాగే చేస్తారు. చక్కగా ఇత్తడి పాత్రల్లో ఒక పద్ధతి ప్రాసెస్ ప్రకారం వండుతారు దేవుడికి నైవేద్యాలు. ఎంతమంది ఇళ్లలో కుదురుతుంది? కుదరలేదనుకోండి, మామూలుగా చిన్న స్టీల్ కుక్కర్లో ఉడకబెట్టేసేసి తర్వాత మూత తీసి కొంచెం పాలు, బెల్లము, అలాగే నెయ్యి వేసి ఒక చిన్న గిన్నెకి తీసుకొచ్చేసి స్వామికి నైవేద్యం పెట్టేయండి. నెల పొడుగునా ఆ విధంగానే కాస్త బియ్యము, పెసరపప్పు, పాలు, బెల్లము, కొంచెం చక్కెర, నెయ్యి, పాయసాన్నం నెల పొడుగునా నైవేద్యం పెట్టచ్చు. ఎక్కువ కంగారు పడాల్సిన అవసరం లేదు, హడావుడి పడాల్సిన అవసరం లేదు. మధ్యలో నెలసరి వచ్చేస్తే ఆపేసుకోండి. మహిళా సూతకాలు ఇలాంటివి వచ్చేస్తే మరి ఆపేసుకుంటాం కదా. ఇంట్లో అందరికీ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉంటుంది, కొందరికి విగ్రహం కూడా ఉంటుంది. అందరిలో వెంకటేశ్వర స్వామి అయితే ఉంటాడు కదా, ఆయన ఫోటో అయితే ఉంటుంది కదా, ఆ స్వామి ఫోటో చేసుకోండి సరిపోతుంది. గోదాదేవి ఫోటో కూడా ఉండాలని అంటే మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, కానీ ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఉండాలి, లేదా కృష్ణ పరమాత్మ ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఎలాగో అందరి ఇళ్లలో ఉంటారు, తెలుగువారి ఇళ్లలో. వెంకటేశ్వర స్వామికి మనము ఈ తిరుప్పావాయి అప్పగించాలి. గోదాదేవి ప్రేమగా పాడింది ఎవరిని పాడింది?
కృష్ణుడిని పాడింది, గోవిందుడిని పాడింది. కాబట్టి మనం కూడా స్వామిని చూస్తూ ఆపాదమస్తకం స్వామి కిరీటము ఊర్ధ్వపండ్రాల దగ్గరుండి స్వామి తిరుపాదద్వయం వరకు చక్కగా ప్రేమగా చూస్తూ ఆ తిరుపావై కనీసం తాత్పర్యమైనా కూడా స్వామికి చక్కగా వినిపించాలి. స్వామిని ప్రేమించాలి, వినిపిస్తూ స్వామిని ప్రేమించాలి. ఇంద్రియాలన్నీ కూడా స్వామి గోవిందుడి పరమై ఉండాలి. స్వామి దగ్గర ధూపము, దీపము, తులసి, కొంచెం పువ్వులు, తిరుపాయ పాశురం చెప్పి ఆ తర్వాత స్వామికి కనీసం ద్వాదశ నామాలతోటైనా కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః అనుకుంటూ ద్వాదశ నామాలతోటైనా సరే స్వామిని తులసితోటి పువ్వులతోటి పూజించుకొని, ఇంకా మీకు ఓపిక ఉంటే చక్కగా ఒక అన్నమాచార్య సంకీర్తన, ఒక పాట, ఒక స్తోత్రము, కమలాకుచ చూచుక ఇట్లాంటి స్తోత్రము ఏదో ఒకటి అనుసంధానం చేసుకొని స్వామి నామస్మరణ, గోవింద నామస్మరణ చేసుకోండి. స్వామికి కర్పూరంతో కాస్త మంగళహారతి ఇవ్వండి, చాలు, సరిపోతుంది. నిరంతరం కూడా మనసు భగవత్పరం చేయండి. నేను పూజా మందిరంలో గంటలు గంటలు కూర్చోమని నేను చెప్పడం లేదు. అలాగే తులసికి నమస్కారం చేయాలి, తులసికి జలం పోయాలి, తులసి దగ్గర దీపం ఉంచాలి. ఎందుకంటే గోదాదేవికి మూలస్థానం మనకి తులసిదేవి. తులసి వనంలో నుండి ఆవిడ ఆవిర్భవించుకొచ్చింది. తులసి స్వరూపం గోదాదేవి, మహాలక్ష్మి స్వరూపం, సాక్షాత్తు భూదేవి, ద్వాపరయుగంలో సత్యభామ అంశావతారం. కాబట్టి ఖచ్చితంగా తులసికి నమస్కరించి తులసికి జలం పోసి తులసి దగ్గర దీపం ఉంచి స్వామి దగ్గర దీపం ఉంచి పాశురం అనుసంధానం చేసుకోవాలి. తర్వాత కుదిరితే ఏదైనా విష్ణువాలయానికి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి, ఇప్పుడు విష్ణువాలయాలన్నీ కూడా ధనుర్మాసంలో కలకల్లాడుతూ ఉంటాయి. మనకు కుదిరినప్పుడు చక్కగా విష్ణువాలయానికి వెళ్ళి సేవించుకోవచ్చు. అలాగే కుదిరితే అందరూ గోసేవ చేసుకోండి. గోసేవ గోవిందుడి సేవ. అలాగే మధ్యాహ్నం వేళ ఖాళీగా ఉన్నప్పుడు భగవద్గీత కాలక్షేపం చేసుకోండి. కాసేపు గీత చదువుకోండి, మన రాత మారుతుందండి. అలాగే చక్కగా భాగవతము, దశమస్కందము అంతా కూడా అనుసంధానం చేసుకోవచ్చు, మీ ఇష్టం. టైం ఊరికే కలహరణం చేసుకుంటే ఏం ప్రయోజనం చెప్పండి. ధనుర్మాసం అంతా కూడా చల్లటి వాతావరణం, చల్లటి గాలులు, మంచి వెన్నెల, ఎండగా చెమటగా చిరచరలాడుతూ ఎప్పుడూ అనిపించదు. ఇలాంటి వాతావరణము స్వామిని ప్రేమించడం కోసము, ప్రకృతి చల్లగా తయారయ్యేది, చల్లటి పవనాలు వీచేది స్వామిని ఆరాధించుకోవడం కోసము, మనం భగవత్పరమై ఉండి సేవ సాయించుకోవడం కోసం, వృధా కాలక్షేపాలతోటి వృధా చేయడం కోసం కాదు. ఫలితం ఏమిటండి ధనుర్మాసం చేయడం వల్ల అంటే స్త్రీ ప్రాప్తి, లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, భగవత్ ప్రాప్తి, భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది, విశేషమైన లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, భగవద్ అనుగ్రహం కలుగుతుంది. భగవంతుడిని ప్రేమించి భగవంతుడిలోనే కలిసిపోతాం. అంటే ఏమిటంటే సారూప్య మోక్షం కలుగుతుంది అని చెప్తారు పెద్దలు. ఆ స్వామిని ఆరాధించి ఆరాధించి, కళ్ళతో సేవించి సేవించి, ప్రేమించి ప్రేమించి ఆ స్వామి స్వరూపాన్నే పొందుతాము. మీరు ఒక ఫోటో చూసే ఉంటారు, గోదాదేవి అద్దంలో తనను తాను చూసుకుంటూ ఉంటే తన బింబం కనిపించదు, కృష్ణుడి బింబం కనిపిస్తూ ఉంటుంది. కారణం ఏమిటి అంటే భౌతికంగా తన రూపము ఒక స్త్రీ రూపమై ఉండొచ్చు, ఆ ఆత్మలో అంతరాత్మలో నిలబడి ఉన్నది మాత్రం కృష్ణుడు. ఆ రిఫ్లెక్షన్ ఆవిడకి అద్దంలో కనపడుతూ ఉంటుంది. దానికి కాస్త లోతుగా ఏమిటిది అని తెలుసుకోగలిగితే మానవ జన్మ తరిస్తుంది. జీవాత్మకి తాను ఎక్కడి వాడు, ఎవరికి చెందినవాడు అనే విషయం గుర్తొస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఈ ధనుర్మాసాన్ని మిస్ చేసుకోకండి. చాలా తేలికగా చేసుకోండి పూజ. ధనుర్మాసం ప్రవచనాలు ఉంటాయి, జయస్వామి వారు చెప్తారు. ఇంకా ఎంతోమంది పరమ భాగవతోత్తములు వైష్ణవాచార్యులు అద్భుతమైన వ్యాఖ్యానాలు ఇస్తారు మనకి ధనుర్మాస వ్యాఖ్యానాలు తిరుప్పావై గురించి. చక్కగా లాంటివన్నీ వినండి. భగవద్ విషయము లోతుగా అర్థమవుతుంది. పరమాత్మ ప్రేమ ఏమిటి, పరమాత్మను అనుభవించడము, ఆ స్వామి కృపను పొందడము, అనుగ్రహం ఎలా వర్షిస్తాడు ఆయన, ప్రతి విషయం కూడా చెప్తే భాగవతోత్తముల ముఖతః వారే చెప్పాలి. భాగవతం ఎవరు చెప్పారంటే శుకమహర్షి చెప్పాడు. భాగవతోత్తములు చెప్పాలి భగవద్ విషయం ఎప్పుడు చెప్పినా కూడా. అది అంత రసరమ్యంగా ఉంటుంది, హృదయంగా ఉంటుంది, మనల్ని ఆకట్టుకుంటుంది, మనల్ని ఆకర్షిస్తుంది. అలాగే మన లోపలికి విషయం వెళ్ళి తాదాత్మ్యత చెంది మన పాపాలన్నీ కూడా నిర్మూలించబడి అంతఃకరణం పవిత్రమయ్యి అంతరంగంలో ఉన్న నారాయణుడు సాక్షాత్కరించడం మొదలు పెడతాడు మనకి. కాబట్టి దయచేసి ధనుర్మాసాన్ని ఎవరూ వృధా చేసుకోండి, మీ యథాశక్తి చేసుకోండి. ఏం చేస్తాను తమిళం మాకు చదవడం రాదు అని అసలు స్కిప్ చేయకండి, తెలుగులో చదువుకోండి. ఇంకా ఏమైనా ధనుర్మాసానికి సంబంధించి మీకు సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.